అందరికీ నమస్కారాలు. ప్రజెంట్ TET రాసేవారికి psychology నుంచి ముఖ్యమైన సిద్ధాంతాలు తయారు చేయడం జరిగిందండి. ఇవి గతంలో మరియు రాబోయే psychology వేరే వేరే ఇంపార్టెంట్ సంబంధించిన సిద్ధాంతాల గురించి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవి మీరు తప్పనిసరిగా ఫాలో అయితే తప్పనిసరిగా పాస్ అవుతారు. ఓకేనండి. నెక్స్ట్ అచేతన ప్రేరణ సిద్ధాంతం. అచేతన ప్రేరణ సిద్ధాంతం. మీరు ఆన్సర్లు కామెంట్ రూపంలో పంపేయండి. అచేతన ప్రేరణ సిద్ధాంతం ఫ్రాయిడ్ అండి, ఫ్రాయిడ్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, సంఖ్యాక శాస్త్ర పితామహుడు. సంఖ్యాక శాస్త్ర పితామహుడు పంపేయండి. ఆన్సర్లను మీరు కామెంట్ రూపంలో పెట్టండి అమ్మా. Sir Ronald A Fisher. Sir Ronald A Fisher. Next question, సాంఘిక మితి. సాంఘిక మితి answer J L Moreno. J L Moreno. Next question, మానవ జీవిత దశలు. మానవ జీవిత దశలు మొత్తం పదండి. మానవ జీవిత దశలు కనిపెట్టింది ఎవరండి? Elizabeth Hurlock. Elizabeth Hurlock. Next question, సృజనాత్మక వికాసం. సృజనాత్మక వికాసం ఎవరండి? జాన్ పియాజే. జాన్ పియాజే. నెక్స్ట్ క్వశ్చన్, థర్స్టన్ వైఖరి మాపనం. థర్స్టన్ వైఖరి మాపనం Lawyer Thurstone. Lawyer Thurstone. Next question, Lecter వైఖరి మాసని. లెక్టర్ వైఖరి మాసని. ఆన్సర్ అండి, answer Wences Lecter. Wences Lecter. Next question, నైతిక వికాస సిద్ధాంతం. నైతిక వికాస సిద్ధాంతం ఎవరండి కనిపెట్టింది? ఎవరు సూచించడం జరిగింది ఈ నైతిక వికాస సిద్ధాంతం? Lawrence Kohlberg. Lawrence Kohlberg. Next question, అవసరాల వర్గీకరణ. అవసరాల వర్గీకరణ ఆన్సర్లు పెట్టండి అమ్మా. కామెంట్ రూపంలో ఆన్సర్లు పంపేయండి.
ఆన్సర్ చూస్తే మాస్లో, మా స్లో, మాస్లో అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, సాధన ప్రేరణ. సాధన ప్రేరణ, సాధన ప్రేరణ సూచించింది అట్కిన్సన్, అట్కిన్సన్. మరొకరు వేరే వారు ఉన్నారండి, మెక్లీల్యాండ్, మెక్లీ ల్యాండ్ మరియు అట్కిన్సన్ అన్నమాట. నెక్స్ట్ బహుమతులు దండన, బహుమతులు దండన. ఇది మనం చూసుకున్నట్లయితే ఇది ప్రతి సంవత్సరం సాధ్యమైనంత ఇవ్వటం జరుగుతుంది. గతంలో కూడా ప్రీవియస్ పేపర్లో కూడా రావటం జరిగింది. బహుమతులు దండన, థార్న్డైక్, థార్న్డైక్. నెక్స్ట్ క్వశ్చన్, పొగడ్త నింద, పొగడ్త నింద. నేను ఆన్సర్లు పెట్టేసేయండి అమ్మా. ఆన్సర్లు మీరు కామెంట్ రూపంలో పంపేయండి, తెలుస్తుంది. ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే answer Elizabeth Hurlock, Elizabeth Hurlock అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, సిఐఈ, సిఐఈ సాధన ప్రేరణ పరీక్ష. సిఐఈ సాధన ప్రేరణ పరీక్ష. ఇది ఎవరండి? ఇది ఈ సాధన ప్రేరణ పరీక్ష మనకి సూచించింది doctor Dutt, doctor Rastogi, doctor Dutt, doctor Rastogi అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, యత్న దోష సిద్ధాంతం. యత్న దోష సిద్ధాంతం ఇది మనకి చాలాసార్లు రావటం జరిగిందండి, గుర్తుపెట్టుకోండి. ఇది యత్న దోష సిద్ధాంతం, ఈఎల్ థార్న్డైక్, ఈఎల్ థార్న్డైక్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం. నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం ఇది ఎవరండి మనకి సూచించడం జరిగింది? నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం. ఆన్సర్లు పంపండమ్మా. నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం మనకి ఆన్సర్ చూసుకున్నట్టయితే పావ్లవ్, ఐవి పావ్లవ్ అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కార్యసాధక నిబంధనం. కార్యసాధక నిబంధనం ఒకసారి గుర్తుంచుకోండి, ఇది సాధ్యమైనంత వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇది వేరే ఇంపార్టెంట్ కార్య సాధక నిబంధన. స్కిన్నర్ అండి, బిఎఫ్ స్కిన్నర్. నెక్స్ట్ క్వశ్చన్, బోధనా యంత్రం. బోధనా యంత్రం ప్రెస్సీ అండి, ఎస్ఎల్ ప్రెస్సీ. ఓకే, నెక్స్ట్ రేఖీయ కార్యక్రమయుత అభ్యసనం. రేఖీయ కార్యక్రమయుత అభ్యసనం డాక్టర్ హాలాండ్. మరొకరు ఉన్నారండి, ఇంకొకరు డాక్టర్ హాలాండ్ కాకుండా వేరే వారు ఉన్నారు, వారే స్కిన్నర్, బిఎఫ్ స్కిన్నర్ అంట. బిఎఫ్ స్కిన్నర్ మరియు డాక్టర్ హాలాండ్. నెక్స్ట్ క్వశ్చన్ అండి, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం ఇది ఎవరండి నిర్వచించింది? Wolfgang Wolfgang Kohler Wolfgang Kohler. Next question, పరిశీలన సిద్ధాంతం. పరిశీలన సిద్ధాంతం పరిశీలన సిద్ధాంతం ఇది ఆల్బర్ట్ బందూరా ఆల్బర్ట్ బందూరా. ఓకేనండి, మీరు ఇవి రాసుకోవడానికి ప్రయత్నించండి ఒక నోట్స్ రూపంలో, ఎందుకంటే ఇవి వేరే వేరే ఇంపార్టెంట్స్ అయిన psychology నుంచి ఇవ్వడం జరుగుతుంది ముఖ్య సిద్ధాంతాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఇప్పటిదాకా దీన్ని లైక్ చేయండి, మరొకరికి ఎవరైతే TET రాస్తున్నారో డీఎస్సీ రాస్తున్నారో వారికి కూడా పంపండి. అంతేకాకుండా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవండి. Thank you.